Hi friends, how are you? ఈరోజు మనం ఈ వీడియోలో fourth February two thousand twenty five నాడు మన ఇండియన్ stockmarket కి సంబంధించి nifty ఫిఫ్టీలో లిస్ట్ అయిన కొన్ని stocks యొక్క లో హై గురించి ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ అదానీ ఎంటర్ప్రైజెస్ హై వచ్చేసి two thousand two hundred eighty high వరకు హై వచ్చేసి, లో వచ్చేసి two thousand two hundred forty five లోగాను నమోదు కావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత అదానీ పోర్ట్స్ హై వచ్చేసి one thousand one hundred high గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ సెవెంటీ లోగాను నమోదు కావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత యాక్సిస్ బ్యాంక్ హై వచ్చేసి వన్ థౌజండ్ ఫైవ్ హై గాను, లో వచ్చేసి నైన్ హండ్రెడ్ ఎయిటీ గాను నమోదు కావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత సిప్లా సిప్లా విషయాన్ని పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం హై వచ్చేసి one thousand four hundred forty high గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ గాను నమోదు కావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ హై వచ్చేసి one thousand six hundred ninety five high గాను, లో వచ్చేసి one thousand six hundred one thousand six hundred sixty five లో గాను నమోదు కావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్ హై వచ్చేసి one thousand two hundred seventy high గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ టూ హండ్రెడ్ ఫార్టీ గాను నమోదు కావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత ఇండస్ఇండ్ బ్యాంక్ హై వచ్చేసి వన్ థౌజండ్ థర్టీ హై గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ లో గాను నమోదు కావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత కోటక్ బ్యాంక్ హై వచ్చేసి వన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ high గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ seventy గాను నమోదు కావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత దాని తర్వాత రిలయన్స్ రిలయన్స్ విషయాన్ని పరిశీలిస్తే హై వచ్చేసి one thousand two hundred sixty five high గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ టూ హండ్రెడ్ thirty గాను నమోదు కావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత సన్ ఫార్మా హై వచ్చేసి one thousand seven hundred sixty high గాను, లో వచ్చేసి one thousand seven hundred twenty five గాను నమోదు కావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత టెక్ మహీంద్రా హై వచ్చేసి one thousand six hundred eighty high గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ forty గాను నమోదు కావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. నేను రేఖామాత్రంగా కొన్ని కంపెనీలకు సంబంధించిన డేటా అందించే ప్రయత్నం చేసిన, మీకు ఏదైనా కంపెనీ పట్ల ఆసక్తి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానికి సంబంధించిన పూర్తి వివరాలు అందించే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.